ప్రేక్షకులందరికీ నమస్కారం. ఈరోజు మన స్టూడియోలో దైవజ్ఞ బ్రహ్మశ్రీ వీరాపురం సుబ్రహ్మణ్య స్వామి గారు మనతో ఉన్నారు. జూన్ నెలలో మీనరాశి వారి పరిస్థితి ఏ విధంగా ఉండబోతుందో గురుగారిని అడిగి తెలుసుకుందాం. నమస్కారం గురుగారు.
శుభాశీస్సులండి.
జూన్ మాసంలో మీనరాశి వారికి ఏ విధమైన ఫలితాలు ఉండబోతున్నాయి గురుగారు? వీళ్ళు ఎలాంటి జాగ్రత్తలు పాటించాలి?
మీనరాశి వారికి ఈ జూన్ నెలలో విశేషమైనటువంటి శుభదాయకమైనటువంటి మాసం అని చెప్పాలి. సర్వ విధాల అన్ని రంగాల వారికి కలిసొచ్చే కాలం అని చెప్పాలి. కలిసొచ్చే కాలం అంటూ ఉంటే నడిసొచ్చే కొడుకు పుడతాడు.
కొడుకు అవును.
ఈ సామెత కొంత తమాషా సామెత అది. అయితే వాస్తవంగా చెప్పాలంటే ఈ మీనరాశి వాళ్ళకి మీనరాశిలో గ్రహాల యొక్క ప్రభావం కొంత అనుకూలిస్తున్నాయి ఈ జూన్ నెలలో.
ఓకే.
సంవత్సరం మొత్తం మీద చూసుకుంటే బాగలేకపోయినప్పటికీ, బాగలేనప్పటికీ ఈ నెలలో మాత్రం తిరుగులేదు.
ఏం శని ప్రారంభం అవుతుంది గురుగారు.
ఈ జూన్ నెలలో మీనరాశి వారికి పట్టిందల్లా బంగారమే. అది ఏ విధంగానైనా సరే వ్యవసాయపూర్వకంగా చేసే వాళ్ళకైనా ఏదో ఒక రకంగా కలిసి రావాల్సిందే. అలాగే ఉద్యోగ ప్రయత్నాలు చేస్తున్నటువంటి వాళ్ళకి స్థిరమైనటువంటి ఉద్యోగాలు వచ్చే అవకాశం ఉంది ఈ నెలలో ప్రయత్నం చేస్తే. ముందు నుంచి అలా ఆల్రెడీ ప్రయత్నం చేస్తున్న వాళ్ళకైనా ఉద్యోగం వచ్చే అవకాశం ఉంది. లేదంటే ఆల్రెడీ చేస్తున్నటువంటి వాళ్ళకి ప్రమోషన్ వచ్చే అవకాశం ఉంది ఈ జూన్ నెలలో. విదేశాల ప్రయత్నం చేసుకునే వాళ్ళకి నెరవేరు తీరుతుంది చక్కగా. విదేశీయాన యోగం జరుగుతుంది. చదువుకునే విద్యార్థులకు అయితే అక్కడికి వెళ్ళి చదువుకునే అవకాశం ఉంది. లేదా ఉద్యోగపరంగా కూడా అక్కడ పోయి స్థిరపడే అవకాశము ఉంది. ఇది కాకుండా వ్యాపారాలు మల్టీపర్పస్ అంటే A to Z ఏ వ్యాపార రంగంలోనైనా కూడా ఈ రాశి వాళ్ళు రాణించగలుగుతారు. ఆ వ్యాపారంలో అభివృద్ధి చెందగలుగుతారు. ఆ వ్యాపారాన్ని దినదినము అభివృద్ధి చేసుకుంటూ వెళ్ళగలుగుతారు. ఏ వ్యాపారమైనా కూడా కొనసాగించవచ్చు. ఇదే అనేమి లేదనమాట. మల్టీపర్పస్ అంటే ఏది A to Z ఏ వ్యాపార రంగంలోనైనా కూడా రాణించగలరు.
రాణించవచ్చు.
వాళ్ళు ప్రారంభించడం అంటే చిన్న వ్యాపారమైనా ప్రారంభం చేసుకోవచ్చు, పెద్ద వ్యాపారాలైనా వ్యాపారం ప్రారంభం చేసుకోవచ్చు, మధ్య రకమైనటువంటి వ్యాపారాలైనా ప్రారంభం చేసుకోవచ్చు. ఏ వ్యాపారం చేసినా కూడా ఈ మీనరాశి వారికి కలిసి వచ్చే కాలమే అని చెప్పాలి.
నిర్ణయాలు అనేవి సరిగ్గా తీసుకోగల సామర్థ్యం ఉంటుందా గురుగారు?
అన్నిట్లో కూడా ఈ నెలలో తెలివిగా జాగ్రత్తగా నడుచుకుంటారు. ఎందుకంటే గత
దెబ్బలు తగిలి.
గుర్తులు ఉంటాయి కదా, గతంలో నష్టపోయినటువంటి ఒడిదుడుకులు, వీటన్నిటి నుంచి కూడా ఆటోమేటిక్గా పాజిటివ్ అంటేనే మనసు మైండ్ సెట్టే మారుతుంది.
అవును. అవును.
మనిషిలో ఆలోచన పీస్ఫుల్గా ప్రశాంతంగా ఆలోచించడం, అందరినీ ఆకట్టుకునేలాగా, అందరినీ ఆకర్షించేలాగా, అందరినీ కలుపుకునే విధంగా, అంటే మిత్రువు శత్రువు అని లేకుండా శత్రువునుడుగా మిత్రుని చేసుకునేటువంటి మనిషి యొక్క అవగాహన అనేది కలుగుతుందన్నమాట. అంటే ఇప్పుడు నువ్వే శత్రువు అనుకో, నువ్వు నాకు శత్రువురా అన్నామంటే ఏమవుతుంది? ఇంకా ఎక్కువ అవుతావు, ఇంకా ఎక్కువ అవుతావు.
అవును, ఎక్కువ అవుతాం.
అదే నేనుండి నువ్వు శత్రువే కానీ నువ్వు నాకు మిత్రుడివి, బాగున్నావనా మంచి అని మనం మంచిగా రెస్పాన్సిబుల్గా నిన్ను మాట్లాడాను అనుకో, నువ్వు మిత్రుడే అవుతావు. అట్లాగా వీళ్ళ యొక్క నడవడిక అనేది మారుతుంది, మార్పు వస్తుంది, చేంజ్ ఫర్ చేంజ్. ఏది ఏమైనా కానీ తెలివిగా నడుచుకుంటారు, చాకచక్యంగా నడుచుకుంటారు, నయంగా ప్రతిదాన్ని సాధించుకుంటారు. అలా అభివృద్ధి మార్గంలో వీళ్ళ ఆలోచన, వీళ్ళ దృష్టి, వీళ్ళ పయనం అనేది అభివృద్ధికి సంబంధించినటువంటి దానిపైన బాగా దృష్టి పెడతారు, తెలివిగా నడుచుకుంటారు, వ్యాపార రంగాల్లో బాగా రాణించగలరు. ఇంకా కూడా చెప్పాలంటే దాన్ని కాస్త విస్తరించే అవకాశం కూడా ఉంది. అంటే డెవలప్మెంట్ ఒకదాన్ని ఇంకో చోట, ఇంకో చోట, ఇంకా వేరే వేరే ప్రాంతాల్లో కూడా డెవలప్మెంట్ చేసుకోవాలనే అవకాశం కూడా ఉందన్నమాట.
బ్రాంచెస్ కింద బ్రాంచ్లు.
అలా అభివృద్ధి చెందడం కూడా ఉంటుంది. వివాహ ప్రయత్నాలు చేసుకోవచ్చు ప్రశాంతంగా. ఆల్రెడీ చేసుకున్న వాళ్ళకి శుభవార్తలే, నిశ్చయితాంబూలాలు ఇటువంటివి కూడా జరిగే అవకాశం ఉంది. సంతాన సౌఖ్యము, ఇదే కాకుండా స్త్రీ సౌఖ్యము, అనేక విధాలు కూడా వీళ్ళకు అనుకూలము, కలిసి వచ్చే కాలం అని కూడా చెప్పాలి. ఈ జూన్ నెల మాత్రం మీన రాశి వారికి సర్వ విధాల అభివృద్ధి మార్గం అనేది స్పష్టంగా కనపడుతుంది.
ఓకే, విదేశాలకు వెళ్ళొచ్చా గురుగారు?
తప్పకుండా వెళ్ళొచ్చు, ప్రయత్నం చేసుకోవచ్చు, అవుతుంది కూడాను. కుటుంబ సభ్యులతోనూ సఖ్యత, అందరితో కలుపుగోలుగా, అందరితో కలిసిమెలిసి ఆనందంగా సంసార జీవితాన్ని కొనసాగించడం కానీ అన్ని విధాలా కూడా బాగుంటుంది. ఎడబాట్లలో ఉన్నటువంటి భార్యాభర్తలు కూడా కలుసుకునే అవకాశం ఉంది.
ఓకే.
కోర్టు సమస్యలు ఇటువంటివి ఏమైనా ఉన్నా కూడా వాటి నుంచి బయటపడతారు, క్లియరెన్స్ వచ్చే అవకాశము ఉంది.
ఓకే.
లేదంటే దాని నుంచి వాళ్ళకు పాజిటివ్ అయినటువంటి రెస్పాన్స్ వచ్చే అవకాశం ఉంది. సర్వ విధాలా కూడా ఈ జూన్ నెల అనేది మీన రాశి వారికి అత్యంత యోగమైన మాసం అని చెప్పాలి.
ఓకే.
శుభమాసమే, ఏది చేసినా కూడా కలిసే వస్తుంది. అన్ని శుభవార్తలే, అందరూ కూడా అనుకూలించే అవకాశం ఉంది, అందరూ కూడా సహాయం చేసే అవకాశము ఉంది. ప్రతి విషయంలో కూడా అందరినీ ఆకర్షిస్తూ వీళ్ళు జీవితాన్ని అభివృద్ధి మార్గంలోకి తీసుకువెళ్తారు. ఇంకా కూడా ఈ రాశి వాళ్ళు గ్రహ స్థితులను బట్టి ఇంకా మొత్తం మీద ఓవరాల్గా ఇంకా పాజిటివ్గా, ఫాస్ట్గా, తొందరగా కూడా.
గురుగారు, సో మీరు సంవత్సరం అంతా బాగాలేనప్పటికీ ఈ నెల బాగుందన్నారు. సో తర్వాత కాస్త మిశ్రమంగానే ఉంటుంది కాబట్టి శనికి సంబంధించి మరి వీళ్ళు ముందుగానే ఎలాంటి రెమెడీస్ చేసుకుంటే బాగుంటుంది గురుగారు?
అవును, మిశ్రమంగానే ఉంది కదా. అదే మీన రాశి వాళ్ళు శనివారం శనివారము శనేశ్వరుడికి వాళ్ళే అష్టోత్తరం చేసుకుంటూ పాలు నువ్వులు ఒక 50 గ్రాములు 100 గ్రాములు నువ్వులు తీసుకొని ఒక చిన్న పావు లీటర్ పాలు ప్యాకెట్ లేదంటే హాఫ్ లీటర్ పాలు ప్యాకెట్ తీసుకొని ఒక చెంబులో పాలు పోసి అందులో నువ్వులు వేసి కలబెట్టేసి ఆ పాలు నువ్వులు తీసుకొని శనేశ్వరుడికి అభిషేకం చేస్తూ ఉంటే, ఎందుకంటే శని అనుగ్రహం కలగడం, శత్రువుని కూడా మిత్రుని చేసుకోవడం, శత్రువుని కూడా మిత్రుని చేసుకోవడం.
మిత్రులు
ఇప్పుడు భార్య ఉంది, మన జీవిత భాగస్వామి, తనని మనము బాగున్నావా అని చెప్పేసి నవ్వుతూ తన పలకరిస్తూ తనకు మనము సంతోషకరంగా తనతో మాట్లాడుతూ ఉంటే ఏం చేస్తుంది? తను సంతోషపడుతుంది, మనకు అన్నీ కూడా చేసి పెడుతుంది. అలాగే నువ్వు అలాంటి దానివి ఇలాంటి దానివి అని చెప్పి తనను తిట్టడము, తనను కొట్టడము లేదా తన వ్యతిరేకిస్తే ఏమవుతుంది? పిల్లి పులి అవుతుంది అన్నట్టుగా పెళ్ళాము మన పాలిటి యముడవుతుంది. ఆ టైప్లో ఏంటంటే శనికి కూడా మనం ఈ చేసే విధి విధానాలు ఏంటంటే మనకు కలిసి వస్తాయి. మనం ఏది చేసినా కూడా కలిసి వస్తుంది. అలాగే మనం చేయకుండా ఉంటే ఏం జరుగుతుంది అనేది కూడా మనకే అర్థం కాదు, ఊహించలేం. అది మంచైనా సరే చెడైనా సరే, చెడు జరగకూడదు. అంత పాజిటివ్ ఆలోచన, పాజిటివ్ మాట, పాజిటివ్ ఆలోచన, పాజిటివ్ ప్రతిదీ కూడా మనకు మంచి జరగాలి అని మనము ఇలా పాలు నువ్వులు కలిపి శనివారం శనివారం, ఇప్పుడే కాదు, ఈ మాసమే అని కాదు, జూన్ నెల అని కాదు, ఈ సంవత్సరం అంతా కూడా చేసుకున్నట్టు అయితే కష్టము నష్టము అంటే ఏందో తెలియకుండానే వీళ్ళ జీవితము మూడు పువ్వులు అన్నట్టుగా సాఫీగా పీస్ఫుల్గా ప్రశాంతంగా వీళ్ళ జీవితం సాగిపోతుంది.
ఓకే ఓకే
చేసింది మాత్రం 100% కలిసే వస్తుంది తప్ప ఎటువంటి నష్టము ఉండదు.
ఓకే. సో ఓవరాల్గా జూన్ మాసంలో మీనరాశి వాళ్ళందరికీ ఏ విధంగా ఉండిపోతుందో మీ మాటలో చాలా బాగా వివరించారు గురుగారు. ధన్యవాదాలు గురుగారు.
సర్వే జన సుఖినో భవంతు.